ఒక ఇరవై మందిని వేసుకుని ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటి ఒక యూనిఫామ్ని వాళ్ళకు వేసి చిలుకూరు రంగరాజన్ గారింటికి పొద్దున ఏడు గంటల సమయంలో వెళ్ళారు.
మేము వెళ్ళే సమయానికే ఆయన ఉండకూడని స్థితిలో చేయకూడని పని చేస్తూ చేయకూడని సమయంలో మా కంట పడే సమయానికి ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వస్తాడు.
అవును స్వామి అన్నారు స్వామి అన్నారు మహాత్మా. ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు, ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
ప్రయాగ్రాజ్ వెళ్ళొచ్చారంట కదా, నేను వేచి చూస్తాను అని వీరరాఘవరెడ్డి మాట్లాడడము, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళకు కొంతమంది సపోర్టింగ్గా కామెంట్లు పెట్టడం, వాటిని షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే సమాజం కోసం పనిచేస్తున్నాను, రామరాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాననేటటువంటి వాడు ఇలా మాట్లాడి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము చాలా ముఖ్యమైనది, నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నటువంటి అంశము. అంశం ఏంటంటే చిలుకూరు రంగరాజన్ స్వామి గారికి సంబంధించినటువంటి వీరరాఘవరెడ్డి అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి దాడి, అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము, అతను యాభై ఆరు రోజుల పాటు జైల్లో ఉండడము, జైలు నుంచి రిలీజ్ అయిన తరువాత బయటికి రావడము, కొన్ని మీడియా ఛానల్స్లో మాట్లాడుతున్నటువంటి మాటలు, ఈ అంశాలకు సంబంధించి పూర్తి వివరణ విశ్లేషణ ఇద్దాం అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ చూడండి. hindu ధర్మం గురించి, హిందుత్వం గురించి, hindu సమాజం గురించి పనిచేయాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరి అభిలాష. ఈ కాలంలో ప్రతి ఒక్కరి ఆకాంక్ష. హిందుత్వం కోసం పనిచేసేటటువంటి వాళ్ళకు చాలామంది మద్దతు కూడా తెలుపుతున్నారు. కానీ హిందుత్వం కోసం పనిచేస్తున్నామనేటటువంటి ముసుగులో కొంతమంది చేస్తున్నటువంటి వ్యవహారాలు కానీ, చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, చేస్తున్నటువంటి జాతి ద్రోహం, hindu ద్రోహం ఏదైతే ఉందో అది అత్యంత ఆవేదన కలిగిస్తున్నటువంటి అంశము, సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశము. చాలామంది ఈ అంశం మీద మాట్లాడడానికి కూడా ముందు వెనక ఆడుతున్నారు. అసలు ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఈ వీడియో చూసినటువంటి ప్రతి హిందువు పాలేంటి, నీళ్ళేంటి, విషమేంటి, మంచి ఏంటి అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలనేటటువంటిది నా ఉద్దేశం. ముందుగా చిలుకూరు రంగరాజన్ గారి మీద ఫిబ్రవరి ఏడో తారీఖు దాడి జరిగింది. వీరరాఘవరెడ్డి అని శ్రీరామరాజ్యం అనేటటువంటి ఒక hindu సంస్థ పెట్టుకుని ఆ సంస్థ ఆధ్వర్యంలో కొంతమందిని నెలకు పదివేల రూపాయలు ఇస్తాను, మీరు మా సంస్థలో జాయిన్ అయితే అని చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో కానీ ప్రాంతాల్లో కానీ hindu సమాజంలో కొంతమందిని పోగేసి వాళ్ళందరితోనూ ఒక మీటింగ్ పెట్టాడు హైదరాబాద్లో ఫిబ్రవరి ఆరో తారీఖు. ఆ మీటింగ్ తెల్లారి ఒక ఇరవై మందిని వేసుకుని ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటి ఒక యూనిఫామ్ని వాళ్ళకు వేసి చిలుకూరు రంగరాజన్ గారింటికి పొద్దున ఏడు గంటల సమయంలో వెళ్ళారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. ఏడు గంటల సమయంలో వెళ్ళేటప్పటికీ ఆయన రాత్రి కుంభమేళాకి వెళ్ళొచ్చి రంగరాజన్ గారు రాత్రి లేటుగా పడుకున్నారు. ఆ సమయంలో అక్కడికి వెళ్ళడం, మా రామరాజ్యానికి మీరు మద్దతుగా తెలపండి అని అడగడం, నేను పడుకుని ఉన్నాను రేపు మాట్లాడదాం అనడం, ఆయన మీద వీళ్ళు కమాన్ అటాక్ అనేటటువంటి ఒక కమాండ్ ఇవ్వడం, వీరరాఘవరెడ్డి వెనక ఉన్నటువంటి ఇరవై మంది ఆయన కింద పడేయడం, కూర్చోబెట్టడం, సుమారు నలభై నలభై ఐదు నిమిషాల పాటు రంగరాజన్ గారిని చిత్రహింసలు పెట్టారు. చాలా మాటలతో కానీ వాళ్ళ చేష్టలతో కానీ పూజారి గారిని ఇబ్బంది పెట్టినటువంటి సంఘటన. దీని మీద రెండో రోజు ఉదయమే ఈ సంఘటన మాకు తెలిసింది. ఏంటి ఇట్లా జరిగింది అని ఆయన చాలా షాక్లో ఉన్నటువంటి సందర్భం. ఆ సందర్భం అసలు నా మీద దాడి చేయడం ఏంటి, అది కూడా హిందువులు సంస్థ అని చెప్పుకుని హిందువులు అని చెప్పి నా మీద దాడి చేయడం ఏంటి, నేను ఏం తప్పు చేశాను అనే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాక ఒక సాయంత్రం వరకు ఆలోచించి సాయంత్రం చెప్పడం, ఉదయం పూట అంటే ఎనిమిదో తారీఖు ఉదయం మేము ఆయన్ని కలవడం, మీరు మాకు చెప్పడం వాళ్ళకి చెప్పడం కాదు స్వామి, మీరు ఇమీడియట్గా ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇస్తే దానికి మనం ఏదో ఒక రకమైన పరిష్కారం దొరుకుతుంది, అసలు వాళ్ళ వెనక ఉన్నటువంటి కుట్ర ఏందో అర్థమవుతుంది అని అనుకోవడం, రంగరాజన్ గారు కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళని అరెస్ట్ చేయడము, జైల్లో వేయడము. ఆ రోజు ఎనిమిదో తారీఖు హిందూ జనశక్తి ఆఫీస్లో చిలుకూరి రంగరాజన్ గారు వచ్చారు. అసలు ఆ సంఘటన మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడ నేను, karunakar sugguna, లలిత్ కుమారు, దువ్వాడ శివప్రసాద్ భరతవర్ష, అమోఘ్ దేశపతి, సిద్ధు జర్నలిస్టు, వీళ్ళందరం మేము అక్కడ ఉన్నాం. అక్కడికి స్వామివారు వచ్చారు. ఆయన వచ్చేసరికి కన్నంతా వాచిపోయి ఉంది, ఇక్కడ అచ్చులున్నాయి కొట్టినట్టుగా, వెనక దెబ్బ తాకినట్టుగా అచ్చులున్నాయి. రంగరాజన్ గారి ముఖం చూసిన తర్వాత తీవ్రమైనటువంటి ఆవేదన కలిగి సుమారుగా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి మా అందరికీ. చాలా బాధపడ్డాము మేము. ఆ రంగరాజన్ గారితో ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సుమారు రెండు మూడు గంటల సందర్భంలో అప్పటికే పోలీస్ స్టేషన్కి మేము ఫోన్ చేయడం, సార్ ఇట్లా పూజారి గారి మీద దాడి చేయడం అనేది ఇది ఒక ఉన్మాదమైనటువంటి చర్య, మేమంతా ఒక హిందూ ఆర్గనైజేషన్గా చెప్తున్నాము, డెఫినెట్గా వీరరాఘవరెడ్డి అతని మీద మీరు చర్య తీసుకోండి అంటే మేము ఆల్రెడీ అతన్ని లిఫ్ట్ చేసాం బాబు అని సిఐ గారు చెప్పడము జరిగింది. ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం కల్లా వీరరాఘవరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వీరరాఘవరెడ్డి అరెస్ట్ అయ్యాడు. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలామందికి తెలిసినటువంటివే. అయితే ఫిఫ్టీ సిక్స్ డేస్ తర్వాత అరెస్ట్ నుంచి బయటికి వచ్చినటువంటి వీరరాఘవరెడ్డి చేస్తున్నటువంటి జాతి ద్రోహం, హిందూ ధర్మద్రోహం, అతనికి మద్దతుగా నిలబడుతున్నటువంటి కొంతమంది నీచులు అనొచ్చు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మద్దతు తెలుపుతున్నటువంటి కొంతమంది అతన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ సిగ్గు తెచ్చుకోవాలి. తర్వాత ఆలోచించవలసినటువంటి విషయము, అతనికి అతనికి మద్దతు తెలుపుతున్నటువంటి వ్యక్తులు హిందువులను, హిందూ సమాజానికి పనిచేస్తున్న వాళ్ళను, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళను కనుక ఎవరైనా సాధారణ హిందువులలో సపోర్ట్ చేసేటటువంటి, హిందూ సంస్థల్ని సపోర్ట్ చేసేటటువంటి హిందువులలో ఎవరైనా ఉంటే కనుక పునఃపరిశీలించుకోవాలి. వాళ్ళు జాతి ద్రోహులు, నమ్మక ద్రోహులు. ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నానంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ప్రతి ఆలయానికి తిరిగి అర్చక పురోహితులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నామండి. అందులో భాగంగానే చిలుకూరు రంగరాజన్ గారిని కూడా ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం కలిసే ప్రయత్నం చేశాం. కానీ మేము వెళ్ళే సమయానికే ఆయన ఉండకూడని స్థితిలో చేయకూడని పని చేస్తూ చేయకూడని సమయంలో మా కంట పడే సమయానికి
అంటే ఏం జరిగిందంటే బేసిక్గా బయటకు వచ్చిన వార్తలు మీరు చూసే ఉంటారు. బయటకు వచ్చిన వార్తలు కావచ్చు, మీ మీద ఏవైతే కేసులు పెట్టిన విధానాలు కావచ్చు, వాళ్ళు పెట్టిన పాయింట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మీరేదో డబ్బులు డిమాండ్ చేశారు, సపోర్ట్ చేయమన్నారని రకరకాల వర్షన్స్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా నిజంగా ఎవ ఎవరికి తెలియదు ఏం జరిగిందని అంశం. మీరేం చెప్తారు?
దాంట్లో కొంత శాతం నిజం కూడా ఉందండి. మొదటి పార్ట్ ఏమిటంటే, మేము వెళ్ళే సమయానికి అర్చక పురోహితులుగా మంచి హోదాలో ఉండాల్సిన ఆయన ఒక ఇద్దరు అమ్మాయిలతో మద్యం సేవించి ఆ రూమ్లో విచ్చలవిడిగా ఉన్న సమయంలో కొంచెం మేము కోపం పడటం, ఆయన్ని మందలించడం, ఆయనకు బుద్ధి చెప్పడం, ఇలాంటి పనులు చేయకూడదు, మీ వయసుకు తగింది కాదు, బయలాజికల్ నీడ్ అవసరం, అది మాకు కూడా తెలుసు, కానీ మీరు బయట ఎక్కడో చేయాల్సిన పని, గుడిలో ఈ పని చేయకూడదు. పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్పినట్టు శమో ధమస్తపః శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావం అనే లక్షణాలకు మీరు చేసే పని విరుద్ధం అని చెప్పడం. తర్వాత ఆయన ముందు మాతో పెనుగులాడి మా ఫోన్ లాక్కునే ప్రయత్నం చేయటం, ఆ ఫోన్ కింద పడటం, తర్వాత మేము గట్టిగా ప్రతిఘటించడం, దాంతో ఆయన కొంచెం కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళు పట్టుకుని ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడే దాంట్లో ఇద్దరు మహిళలు ఉన్నారు ఆయనతో పాటు. ఆ ఇద్దరు మహిళల్లో ఒక అమ్మాయికి వివాహం కాలేదటండి, కాబట్టి బయటికి తెలిస్తే పరువు పోతుంది అని ఆయన బ్రతిమలాడారు. ఆ తర్వాత కూడా మేము మందలింపు జరిగాయి, ఇట్లాంటిది మనకు తగదు, ఒక పక్కనేమో అన్ని మతస్థులు వారు విస్తరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు, ఈ సమయంలో అర్చక పురోహితులుగా మా గురువులుగా మీ బాధ్యతను మీరు విస్మరించకూడదు అని చెప్పే ప్రయత్నం చేసి
అవును.
చూశారు కదా, ఇది వీరరాఘవరెడ్డి చిలుకూరి రంగరాజన్ స్వామి వారి మీద వేస్తున్నటువంటి ఎలిగేషన్స్. ఇవి ఎంత దుర్మార్గమైనటువంటివి, నీచమైనటువంటిది అనే దాన్ని ఇప్పుడు మాట్లాడదాము. ఈ వీరరాఘవరెడ్డి అనేటటువంటి వాడు ఫిబ్రవరి ఏడవ తారీఖు ఉదయం చిలుకూరి రంగరాజన్ స్వామివారి ఇంటికి వెళ్ళినప్పుడు రంగరాజన్ స్వామివారి అన్నయ్య వీళ్ళకి ఎదురుపడ్డాడు. వాళ్ళ ఇంటి ముందు ఎవరికి, ఈ వీరరాఘవరెడ్డి బృందానికి ఒక ఇరవై మందికి ఎదురుపడి, స్వామి ఇట్లా రంగరాజన్ గారిని కలవాలి అని వీరరాఘవరెడ్డి అడిగితే, నిన్న రాత్రి లేట్ అయింది ఆయన వచ్చేసరికి, ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్ళొచ్చారు అని మాట్లాడినటువంటి సందర్భము. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ కోర్టులు పోలీస్ స్టేషన్లు ధర్మస్థాపన చేయాలండి, వాళ్ళ పని మానేశారు.
ఆ! హ్మ్.
వాళ్ళని తొలగించాల్సిన బాధ్యత ఏమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వీళ్ళు ఈ పని నలిగిపోయేదేమో సామాన్యులే.
హ్మ్. హ్మ్.
దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారండి.
అచ్చా!
ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వచ్చాడు.
అవును స్వామి అన్నారు స్వామి, అన్నారు మహాత్మా. ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు, ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి ఉంటే ఆయన లేచేసినారు.
సరే పర్వ పర్వాలేదు మహాత్మా, వెయిట్ చేస్తాం, పర్వాలేదు స్వామి.
చూశారు కదా, వీరరాఘవరెడ్డి ఒప్పుకున్నాడు. రాత్రి లేట్ అయిందంట, బయట కనుక్కున్నాను, ప్రయాగ్రాజ్ వెళ్ళొచ్చారంట కదా, స్వామివారు లేచే వరకు నేను వేచి చూస్తాను అని వీరరాఘవరెడ్డి మాట్లాడడము, తర్వాత వాళ్ళ అన్నయ్య స్వామివారి సేవకి దేవాలయానికి వెళ్ళడము, తొంభై సంవత్సరాల రంగరాజన్ స్వామివారి నాన్నగారు ఇంట్లో ఉండడము, పైకి పైన అంటే రంగరాజన్ గారి గది పైన ఉంటుంది ఒక ఫ్లోర్లో పైన, ఆ పైకి వీళ్ళు చకచక ఇరవై మంది వెళ్ళడము, ఈయన గురించి మనం వెయిట్ చేయడం ఏంటి, పోయి నిద్ర లేపుదాము అనే ఒక ఉన్మాదమైనటువంటి బుద్ధితో డైరెక్ట్గా రంగరాజన్ గారి రూమ్కి వెళ్ళి ఆ రూమ్ తలుపు తన్ని సడన్గా లోపలికి వెళ్ళారు అని చెప్పి రంగరాజన్ స్వామి వారు చెప్పారు. అప్పుడు జరిగినటువంటి ఈ సంభాషణ ఒకసారి వినండి.
అస్మి భగవత్ సేవ చేస్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, రామరాజ్య స్థాపనకి నాటకం చేస్తున్నా, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
సంతోషం. ఏమండి ఇలా చూడండి, ఇదిగో ఎలా చేస్తారు, ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పా. రాజ్యాంగం ఏం చెప్తుందో?
ఏం చెప్తుంది?
కత్తి పడ్డ చెప్పమంటుందా? కత్తి పడ్డ చెప్పమంటుందా?
ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, గవర్నర్స్ అండ్ రాజప్రముఖాస్ shall not answerable to any courts.
ఇవాళ రోజు విను విను in the name విను in the name of in the name of God I take the oath.
Governor, president.
నాలాంటోడు భక్త చిక్కినోడు నీకు దొరికిండు.
చూశారు కదా, ఈ సంభాషణలో రంగరాజన్ గారి ముఖంలో భయం కానీ ఇంకేమైనా కనిపిస్తున్నాయా మీకు? ఆయన చాలా ఆవేశంగా మాట్లాడుతున్నారు. ఈ వీరరాఘవరెడ్డి అనేటటువంటి వాడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, న్యాయస్థానాలకు వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా మేము ధర్మస్థాపన చేస్తాము, రాజ్యాంగాన్ని నమ్మొద్దు, చట్టాల్ని నమ్మొద్దు, న్యాయమూర్తులను నమ్మొద్దు అని మాట్లాడుతుంటే రాజ్యాంగబద్ధంగా రామరాజ్య స్థాపన చేస్తుంది నేను, రామరాజ్యం కోసం పోరాడుతున్నది నేను అని రంగరాజన్ గారు మాట్లాడితే, రామరాజ్యం కోసం నువ్వు రాజ్యాంగాన్ని పట్టుకుంటే కాదు మమ్మల్ని పట్టుకోవాలి అని ఆయనతో వాగ్వాదం, పెనుగులాట జరిగింది. జరిగిన తర్వాత రంగరాజన్ గారు ఆ ఇరవై మంది ఉన్మాదమైనటువంటి వ్యక్తులను చూసిన తర్వాత వీళ్ళు నన్ను ఇక్కడికిక్కడే చంపేస్తారేమో అనేటటువంటి ఒక ఆలోచన, భయము, ఆందోళన ఒక ఐదు పది నిమిషాల తర్వాత కలిగి ఆయన సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి సరే మీరు ఎలా చెప్తే అలాగే కానివ్వండి అంటే, ఈడు ఈ వీరరాఘవరెడ్డి ఉగాది వరకు టైం ఇస్తున్నాను, తర్వాత వచ్చి నీ సంగతి చూస్తాము అనేటటువంటి విధంగా, అంటే డెత్ వార్నింగ్, చంపేస్తాము అనే విధంగా వార్నింగ్ ఇవ్వడము. ఈడు మాట్లాడడం అయిపోయిన తర్వాత మాకు ఆర్మీని ఇవ్వండి, మాకు సైనికుల్ని ఇవ్వండి, మాకు ధన సహాయం చెయ్యండి అని ఈ బృందంలో ఒక సభ్యుడు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు ఈ వీడియోలో ఒకసారి చూడొచ్చు, చూడండి.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు. రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రాము మహాత్మా, వచ్చే వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు.
మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా? సైనికుడిని మాత్రం ఇవ్వండి.
చూశారు కదా, అంటే రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళడము, ఆయన కుంభమేళాకి వెళ్ళి రాత్రి రెండున్నర మూడు గంటలకు వచ్చి పడుకోవడము, పొద్దున ఆయనను బలవంతంగా నిద్రలేపి ఆయన మీద దాడి చేయడము, డబ్బుల గురించి గుడికి వచ్చేటటువంటి వాళ్ళను రామరాజ్యం సంస్థలో జాయిన్ చేయమని చెప్పి వీళ్ళు బలవంతం చేయడము, ఆయన మీద దాడికి దిగడము, ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. ఇప్పటిదాకా మీరు చూసినటువంటి వీడియోలు ఎవరో రిలీజ్ చేసినే కాదు, ఈ సోకాల్డ్ హిందుత్వవాది అని చెప్పుకునే దుర్మార్గుడు వీరరాఘవరెడ్డి రామరాజ్యం సభ్యులు రిలీజ్ చేసినటువంటి వీడియోలే. ఆ వీడియో ఫుటేజ్ మొత్తంలో ఎక్కడ అమ్మాయిల విషయం కానీ మద్యం విషయం కానీ ప్రస్తావన కూడా రాలేదు. కేవలం మా రామరాజ్యానికి మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, మీరు ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు, లేకపోతే మీరు అట్లా ఇట్లా అని రెండు పాటలు పాడడం, రెండు మాటలు మాట్లాడడం, ఇలాంటివే దాదాపు ఆ వీడియోలో ఉన్నాయి. ఇప్పుడు ఈ వీరరాఘవరెడ్డి ఎలిగేషన్స్ చేసేటటువంటి అంశాన్ని మనం పరిశీలిద్దాము. నిజంగా రంగరాజన్ గారు ఇప్పుడు వీరరాఘవరెడ్డి మాట్లాడిన మాటల్లో ఒక పాయింట్ ఏంటంటే దేవాలయంలో ఇలాంటివి చేయొద్దు అన్నారు. నిజానికి దేవాలయంలో ఆయన లేరు, ఆయన పడుకున్న ఇన్ గదిలోకి వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళి వీళ్ళు దాడి చేశారు. First point. రెండో పాయింట్, ఫిబ్రవరి ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటలకు వాళ్ళు వెళ్ళారు. వీళ్ళందరూ వచ్చినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా పోలీసులు తీసుకున్నారు. కానీ అందులో ఇట్లా అమ్మాయిలు ఉన్నారు అనేటటువంటి ఏసీసీ ఫుటేజ్ కూడా ఇంతవరకు బయటకు రాలేదు, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. మూడో అంశం ఏంటంటే ఈ వీరరాఘవరెడ్డి అరెస్ట్ అయినటువంటి రోజు పోలీసులకు ఈ వీడియోకి సంబంధించిన ఫుటేజ్ ఇచ్చి, ఇదిగోండి మేము అక్కడికి వెళ్ళే లోపు రంగరాజన్ గారు ఈ పరిస్థితుల్లో ఉన్నారు, ఇట్లా మద్యం సేవించున్నారు అనేటటువంటి మాటలు మాట్లాడాలి. కానీ వీరరాఘవరెడ్డి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు మాట్లాడలేదు, వీరరాఘవరెడ్డికి మద్దతు తెలిపిన వాళ్ళు ఎప్పుడూ అలా మాట్లాడలేదు, వీరరాఘవరెడ్డి లాయరు ఎప్పుడూ ఆ విధంగా మాట్లాడలేదు. At the same time Veeraraghavareddy arrest అయ్యి జైల్లో ఉన్నటువంటి సుమారు యాభై ఆరు రోజులు అంటే రెండు నెలల పాటు ఇలాంటి ఎలిగేషన్స్ ఎప్పుడూ బయటికి రాలేదు. కానీ రెండు నెలలు జైల్లో ఉండి వచ్చిన తర్వాత వీడు వీడి వెనకనున్నటువంటి సభ్యులు ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకుని రంగరాజన్ స్వామి వారి మీద మందు తాగుతాడు, అమ్మాయిలతో ఉన్నాడు అనేటటువంటి ఒక ఎలిగేషన్ వేయడం, దాన్ని ఒక ఇరవై ముప్పై యూట్యూబ్ ఛానళ్ళలో ప్రచారం చేయడం అనేటటువంటిది సహించరానిది, భరించరానిది, తీవ్ర ఆవేదన కలిగించేటటువంటి అంశము. వీడు వీడి వెనక నుండి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు తప్పకుండా ఆ భగవంతుడి శాపం తాకుతుంది. నిరంతరం దైవ సేవలో మునిగి నిరంతరం దేవుడి కోసం, ధర్మం కోసం, సమాజం కోసం పనిచేసేటటువంటి రంగరాజన్ స్వామి వాళ్ళ లాంటి వాళ్ళని మీరు కుట్రకోణంగా ఒక నీలాప నిందలు వేసి ఆయన గౌరవాన్ని, దేవాలయ యొక్క ప్రతిష్టను కూడా భంగం కలిగించే విధంగా మీ స్వార్థం కోసం రంగరాజన్ స్వామివారు ఆ దేవాలయం దగ్గర ఏదో షాపులు పెట్టుకోవడానికి, పూల కొట్లో పండ్ల కొట్లో పెట్టుకోవడానికి కొంతమందికి అవకాశం ఇవ్వలేదని hindu ధర్మం ముసుగులో, hindu నాయకుల ముసుగులో కొంతమంది అతని మీద ద్వేషంతో ఉన్నారు. యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ కోసం కొంతమంది ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళకు కొంతమంది సపోర్టింగ్గా కామెంట్లు పెట్టడం, వాటిని షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఈ సమాజానికి hindu సంస్థల పేరుతో, hindu ధర్మం పేరుతో, హిందుత్వం కోసం పోరాడుతున్నామనేటటువంటి పేరుతో ఎంత ద్రోహం చేస్తున్నారో గమనించండి. ఎవడు పడితే వాడు నేను ధర్మం కోసం, దేశం కోసం ముందుకొచ్చాను, నేను ధర్మం కోసం, సమాజం కోసం పనిచేస్తున్నాను, రామరాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాను అనేటటువంటి వాడు ఇలా మాట్లాడి చిలుకూరు లాంటి మహిమాన్వితమైనటువంటి దేవాలయ ప్రతిష్టను భంగం కలిగించే విధంగా మాట్లాడుతున్నాడు అంటే వీడు ఎంత ధర్మద్రోహ చూడండి. మధ్య మధ్యలో భగవద్గీత వాక్యాలు చెప్పడం, రాముడు గురించి కృష్ణుడు గురించి చెప్పేటటువంటి మాటలు చెప్తూ మళ్ళీ క్రిమినల్ ఆలోచనతో, తప్పుడు ఆలోచనతో ఇలాంటి నీలాప నిందలేయడం. ఇప్పుడు ఈ చిలుకూరి రంగరాజన్ స్వామి వారి దగ్గరకు వచ్చినట్టుగానే చాలామంది దేవాలయాలకు వెళ్ళి మేము ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నాం అని పూజారుల దగ్గరకు వచ్చి వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర బంగారం ఏమైనా ఉంటే గుంజుకొని మళ్ళీ వాళ్ళు ఏమైనా పోలీస్ కంప్లైంట్ పెడితే వాళ్ళ మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ వేయడానికే ఈ వీరరాఘవరెడ్డి ఏమాత్రం సంకోచించడు. కాబట్టి ఇలాంటి విషయంలో ప్రతి దేవాలయ పూజారులు కానీ ప్రతి ఒక్కరూ ఈ వీరరాఘవరెడ్డి విషయంలో తగినంత జాగ్రత్తగా ఉండండి. ఇతడు సమాజానికి ప్రమాదకరము. నిజంగా స్టార్టింగ్లో ఇతను రంగరాజన్ గారి మీద దాడి చేసినప్పుడు ఇతని పాత వీడియోలన్నీ చూసి ఇతని గురించి ఎంక్వైరీ చేసి కోపంలోనో ఆవేశంలోనో ఈ విధమైనటువంటి పని చేసుంటాడు, లేకపోతే ఉన్మాదంతో చేసుంటాడు. ఎలా చేసినా ఇలాంటి చర్య తప్పు. కానీ ఇతనికి hindu ధర్మం మీద ఏదన్నా కొంత ప్రేమ ఉండి ఉండవచ్చు, లేకపోతే హిందుత్వం కోసం ఏదైనా పని చేయాలి అనేటటువంటి ఆలోచన ఉండి ఉండవచ్చు అని నాకు వన్ పర్సెంట్ డౌట్ ఉండేది. కానీ ఒక కుట్రపూరితంగా చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వ్యక్తి మీద మద్యం తాగుతాడు, లేకపోతే అమ్మాయిలతో ఉన్నాడు అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఎలిగేషన్ చేశాడంటే వీడు ఎంత కుట్రపూరితమైన ఆలోచనతో ఉన్నాడు, వీడు సమాజానికి ఎంత ప్రమాదకరము అనేటటువంటిది గమనించండి. తప్పు చేసిన దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడానికి తయారైనటువంటి వీడు సమాజానికి, హిందుత్వానికి ఏ విధంగా పనిచేస్తాడు? దయచేసి ఇట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతి hindu ఈ విషయాన్ని అర్థం చేసుకుని పది మందికి చేరవేస్తాడని తెలియజేస్తూ జై శ్రీరామ్.